అప్పుల మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటి? 9.75 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, ఇంకా పెరుగుతాయేమో, ఇంకా చూస్తున్నాం అని చెప్పి అన్నారు. ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారు? 7.5 లక్షల కోట్లు మాత్రమే అప్పులు ఉన్నాయి అంటారు. మరి వాళ్ళ యొక్క ప్రతినిధులు మన వరకు టీవీలో వచ్చి అబ్బే 4 లక్షల కోట్ల అప్పులు, 4.5 కోట్ల అప్పులు, 4.5 లక్షల కోట్లు అని చెప్పి వాదించారు. మరి ఈ రోజు వారి నాయకుడే 7.5 లక్షల కోట్లు అప్పులు అంటున్నారు. ఇక తేడా ఎక్కడ వచ్చిందంటే, ఆయన చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే కొన్ని పద్దులు జగన్మోహన్ రెడ్డి గారు యాడ్ చేయాలి. అవి ఏంటంటే outstanding dues to vendors and schemes, అది 1,13,200 కోట్లు, అది జగన్మోహన్ రెడ్డి గారు యాడ్ చేయలేదు. Outstanding dues to employees అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు దాచుకున్నటువంటి పిఎఫ్ డబ్బులు కూడా వాడేశారు, అది 21,980 కోట్లు.
హ్మ్.
అలాగే సివిల్ సప్లై సబ్సిడీ డ్యూస్ అదో 36,000 కోట్లు. ఇవన్నీ కలుపుకుంటే 1,75,000 80,000 కోట్లు వస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి చెప్పిన పద్ధతికి యాడ్ చేసామనుకుని ఇంచుమించు వాడికి వచ్చేస్తుంది. సో పెద్దగా ఆ డిఫరెన్స్ ఏంటో మీరు Assembly కి వచ్చి అడిగితే పయ్యావుల కేశవ్ గారు ఎవరు చెప్పేద్దరు కదా, జగన్మోహన్ రెడ్డి గారు లేదా పవన్ కళ్యాణ్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పేద్దరు కదా, ఇదిగో బాబు ఈ తేడా ఉంది, నువ్వు పదులు యాడ్ చేసుకోలేదని. సో చట్టసభలు జరుగుతున్నప్పుడు సభకు రాకుండా పారిపోయి బయట ఏమో ప్రెస్ మీట్లు పెట్టి ఏ తనకు వచ్చినటువంటి అంకెలు చెప్పుకుంటే ఇది సంబంధించిన ప్రెస్ మీట్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదండి, సాయంత్రం పెట్టుకోవచ్చు, లేకపోతే రేపు సోమవారం నుంచి ఏం లేదు సోమవారం పెట్టుకొని ఇంకా వివరించచ్చు కదా. సో శాసనసభ సమయాన్ని వృధా చేసి అది రికార్డు అవుతుందండి. శాసనసభ అంటే ప్రజాస్వామిక దేవాలయం, రాష్ట్రానికి గుండెకాయ లాంటిది.
హ్మ్.
మేము శాసనసభకి వెళ్ళను, నా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను, లేకపోతే చిన్నపిల్లలాగా నాకు కుక్క కావాలి, నాకు కుక్క కావాలని ఆ సినిమాలో అన్నట్టు నా ప్రధాన ప్రతిపక్ష హోదాయే కావాలి, అది ఇస్తేనే వెళ్తాను, ఇస్తేనే వెళ్తాను అంటే ఏంటి చిన్నపిల్లల వ్యవహారం?
అవును. పోనీ ఇవ్వచ్చు కదా కూటమి కూడా ప్రతిపక్ష, కానీ కాదు.
ప్రజలు ఇచ్చిన దాన్ని తృప్తి పడండి.